ఎవరికేస్తామంటే చెప్పలేము మేమైతే. ఎవరు మంచి చేస్తారని మాకైతే నమ్మకం లేదు. ఉమ్, ఇక చూద్దాం, ఓటు ఇచ్చిండ్రు వేద్దాం దేనికో ఒకదానికి.
ఇప్పుడు జూబ్లీహిల్స్లో చాలా తక్కువ ఓటింగ్ పర్సంటేజ్ నమోదవుతుందని చెప్పి అనుకుంటున్నారు. అంతే చాలా మంది ఓటు వేయడానికి కూడా వెళ్తలే అంటే మీరు వేస్తున్నారా?
ఆ? వేస్తాం, ఎందుకెయ్యం, వేస్తాం. ఓటు వచ్చినప్పుడు కంపల్సరీ వెయ్యాల, అప్పటికి ఏది వస్తే అది వేస్తాం.
కాంగ్రెస్ పాలన ఎట్లా అనిపిస్తుంది? రెండేళ్ళు అవుతుంది కదా.
రెండేళ్ళు బాగానే ఉంది, గుడ్డుకొని వస్తుంది కదా బస్సులలో. మళ్ళా బస్సులో అయితే మంచిగా గుడ్డుకొని సస్తుండు, బాగానే ఉంది.
క్యాంపెయిన్ చేసి వెళ్ళారు కదా ఇప్పుడే, ఏం చెప్తా ఉన్నారు వాళ్ళు?
ఏం చెప్తుండు, ఓటు వెయ్యండి అని చెప్తుండు. ఉమ్, మూడో దానికి కొట్టు అని.
వేస్తుర్రా మరి?
ఆ, వేస్తున్నామంటే మేము చెప్పలేము అంటున్నాం కదా, దాన్ని బట్టి చూద్దాం.
ఓకే.
ఉమ్, మా దాంట్లో ఎవ్వరికి గల్లీలో పింఛన్లు లేవు, అవో కారు ఇరిగి ఉంది, ఏం లేదు. ఎవరికి వేయమంటే మేము ఎక్కడి నుంచి వేస్తాం చెప్పండి? ఆ? చెప్పండి. అగో అక్కడ చూడు మంకుడు కాడికి మా నాలుగు సంవత్సరాలు అవుతుంది, పింఛన్ లేదు ఏం లేదు. ఆ, వీడకెయ్యి వాడకెయ్యి అంటే ఇప్పుడు తిరిగే వాడకే వస్తారు వాడు, తర్వాత ఎవరు కనిపించరు, కనిపించరు మన ఏం చెయ్యరు వాడు. మాకు నమ్మకమే పోయింది ఇక ఎవరి మీద నమ్మకం పోయింది అంతే.